ముఖ్యమంత్రి జగనన్న పాలనలో ప్రతి మగువ ఆర్థిక అభివృద్ధికి, రక్షణకు భరోసా ఏర్పడిందని వైఎస్ఆర్సీపీ పోలవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తెల్లం రాజ్యలక్ష్మి పేర్కొన్నారు. జీలుగుమిల్లి సొసైటీ ప్రాంగణంలో మంగళవారం వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఏపీఎం ఏ రామారావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి రాజ్యలక్ష్మి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. డ్వాక్రా రుణాల మాఫీ, అమ్మ విడత, చేయూత వంటి పథకాలతో మహిళల ఆర్థిక అభివృద్ధికి జగనన్న కృషి చేస్తున్నారని అన్నారు. అంతేకాకుండా ప్రభుత్వ విద్యా వ్యవస్థలో సమూల మార్పులతో జగనన్న ప్రభుత్వం దేశానికే మార్గదర్శకంగా నిలిచిందని అన్నారు. చంద్రబాబు వ్యక్తినే కాదు, ఆ పేరును కూడా తలవడానికి ప్రజలు భయపడుతున్నారని అన్నారు. దొంగల ముఠ మరోసారి దోచుకోవడానికి ఎన్నికలను సాకుగా చూపి మీ ముందుకు వస్తున్నారని, వాళ్ళని తరిమి కొట్టాలంటూ పిలుపునిచ్చారు. జగనన్న పాలనలో నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కి లక్షల కోట్ల రూపాయల సంక్షేమ పథకాల రూపంలో ప్రజలకు అందచేశారని, మనం ఈ ఒక్కసారి ఎన్నికల్లో బటన్ నొక్కి రుణం తీర్చుకుందామని సభలో పాల్గొన్నారు. అనంతరం ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా మహిళలు అందరితో కలిసి జగన్ చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో M P P Korsa Pochamma, Z P T C Mallam Vasantharao, sarpanch Chirri Jagadamba, cooption member Burugu Prem Kumar, society అధ్యక్షులు బోధ శ్రీనివాసరెడ్డి, వైసీపీ మండల అధ్యక్షులు సందా ప్రసాద్, మాజీ వైస్ చైర్మన్ బొంతు రవితేజ, బీసీసీఎల్ అధ్యక్షులు చిట్టుబొమ్మ శ్రీను, నాయకులు కొప్పుల సత్యనారాయణ, కుసుమ వెంకట్, గంగుల రమేష్, కొప్పుల ప్రసాద్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నీ మనకే ఎందుకు ఇస్తున్నారు, మహిళలకే ఎందుకు ఇస్తున్నారు అంటే చాలా ఓర్పుగా కుటుంబాన్ని సంసార సాగరంలో చాలా ఓపికగా తీసుకెళ్లేది మహిళ. అమ్మ తీసుకెళ్తుంది, అభివృద్ధికి పాటుపడుతుంది. ఈ విధంగా ఇన్ని పథకాలు మన ఖాతాలో జమ అవుతున్నాయి. మన జీవి.
Please subscribe to V five channel.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.